Mega power star Ram Charan ఈ సంక్రాంతికి గేమ్ చేంజర్తో మన ముందుకు వచ్చిన విషయం మనకందరికీ తెలిసిందే. రామ్ చరణ్ కెరీర్లోనే ఈ సినిమా 15వ సినిమా. మరోవైపు ఈ సినిమాపై నెగిటివిటీ చాలా ఫాస్ట్గా స్ప్రెడ్ అయిన విషయం తెలిసిందే. ముఖ్యంగా శంకర్ దర్శకత్వంలో ఈ సినిమా రావడంతో అప్పటికే భారతీయుడు 2 డిజాస్టర్ అయిన విషయం తెలిసిందే. దీంతో రామ్ చరణ్ యాంటీ ఫ్యాన్స్ ఈ సినిమాపై టార్గెట్ చేశారు. ఈ సినిమా HD ప్రింట్ని మొదటి రోజే రిలీజ్ అయిన వెంటనే ఆన్లైన్లో రిలీజ్ చేయడంతో నిర్మాతలు ఫుల్ షాక్ అయ్యారు. మరోవైపు మెగా ఫ్యాన్స్ కూడా ఫుల్ షాక్ అయిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇది చాలా తప్పని చాలా రకాల మంది స్పందించిన విషయం విదితమే. మరోవైపు రామ్ చరణ్ సినిమా గురించి సెలబ్రిటీలు స్పందిస్తూ ఉండగా తాజాగా విలక్షణ నటుడు ప్రకాష్ గారు సంచలన వ్యాఖ్యలు చేశారట. ప్రకాష్ రాజ్ గారు మాట్లాడుతూ రామ్ చరణ్ మేటి నటుడు, ట్రిపుల్ ఆర్ సినిమాతో ఆయన నటన గురించి ప్రపంచమే తెలుసుకుంది. కానీ ఈరోజు ఇలా జరిగింది. తెలుగు డైరెక్టర్స్తో కాకుండా తమిళ ఫ్లాప్ డైరెక్టర్తో సినిమా తీస్తే ఎలానే ఉంటుంది రిజల్ట్. రామ్ చరణ్ తప్పులేదు ఇందులో, దిల్ రాజు మరోసారి ఆలోచించాలి అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట ప్రకాష్ రాజ్ గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు mega power star Ram Charan నటించిన ఈ సినిమా అయిపోయిన వెంటనే బుచ్చిబాబు సానా డైరెక్షన్లో మరో సినిమాతో బిజీ కానున్నారు రామ్ చరణ్ తేజ్. బుచ్చిబాబు సానా డైరెక్షన్లో 16 సినిమాలో నటించున్నారు ఆయన.